ఆ, ఇదే ఇదే సెట్ చేయి పంతొమ్మిది వేలు, ఈ బండి బాగుంటుంది లగ్జరీగా ఉంటుంది.
Bun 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 bun.
సరే ఇంక నువ్వేం మాట్లాడక, పద్దెనిమిది వేలు మీద సెట్ చేయి. నేను బస్ ఛార్జీ చెప్పు, పద్దెనిమిది వేలు మీద సెట్ చేయి. ఓకే అనుకుంటే అడ్వాన్స్ కొట్టించు, పర్మనెంట్ కొట్టేస్తా. సరే అయితే తినేపో, భోజనం తినేపో.
మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం తినేసి కనుమ సందర్భంగా చికెన్ చేసిందండి, పలావ్ చేసింది. తినేసి ఇప్పుడే వచ్చాం. మా ఆయన వదిలిపెట్టేసి ఇప్పుడే వెళ్ళారు. ఇంకా రేపటికి కూడా అన్నం వండుకుంటే చాలు, కర్రీ అయితే ఉంది. ఇంకా చికెన్ ఉంటే మేమే తెచ్చుకున్నాం. రేపు వేడి వేడిగా అన్నం వండుకుంటే చాలన్నమాట. చికెన్ ఫ్రై ఇంకా చికెన్ కర్రీ రెండు. ముందు కర్రీ కూడా వేసేస్తాను. ఏంటి పింకీ చెప్పు పింకీ. మా అమ్మ గిన్నెలన్నీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటుంది కదా కర్రీస్, ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది బాక్సుల్లో. బాక్సులన్నీ అద్దండి పైన పెట్టేశా, పైన మచ్చల మీద ఉన్నాయి మా అమ్మవి. పాపం మా అమ్మ దగ్గర ఏం లేవు, డబ్బాలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. ఏదో ఒకటి తెచ్చుకుంటా ఉంటాం. ఇంకా రేపైనా తీసి మా అమ్మాయి మా అమ్మవి మా అమ్మకి ఇచ్చేసేయాలి. ఇద్దండి కవర్లో తెచ్చుకున్నా. డబ్బాలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి, ఇక ఇంక దేంట్లో వేసుకొని వస్తా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సర్కస్ అయితే పెట్టారండి, కనుమ కదా. నిన్నేమో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి, కాసేపు అయితే చూసాము. ఏంటి కత్తెరది నువ్వేంద్రా చెప్పురా. ఇద్దో నా వీడియో కనుక తల ఎగిరిపోవడాలు కళ్ళ వరకే పడ్డాలు చేసావో నీట్గా తీ వీడియో. మా పింకీ తీస్తుందండి వీడియో. పోయినసారి వీడియోలో ఇక్కడ వరకు తీసింది, లేదా ఇక్కడికి, లేదా ఇక్కడికి తీసింది. ఇదండి చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ రెండు ఉన్నాయి. ఇంకా రేపు రసం పెడతాను. రసం ఒక్కటి పెట్టుకుంటే రేపు మధ్యాహ్నం భోజనం అయితే వీటితో లాగించేయొచ్చు. రసం చేసేస్తా రేపు, లేదా రసం కానీ పప్పుచారు కానీ. ఇదండి, ఇది కూడా మా అమ్మ బాక్సే. ఎక్కడ పట్టినా మా అమ్మ బాక్సులే ఉంటాయి. ఎందుకంటే ఏదో ఒకటి ఇచ్చిద్దండి, పులిహోర కర్రీస్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటుంది. అమ్మ కూలింగ్ వాటర్ ఉన్నాయా తల్లి? నా శారీ బాగుందా? పొద్దున ఇప్పుడు అయిపోయిందిగా, అందుకే పిన్ను తీసేసా. బాగుందా నా శారీ? మా పెద్దమ్మ ఇచ్చింది. తడవకు ఒక చీర మా పెద్దమ్మే ఇస్తుంటది. ఈ మధ్య అవే సరిపోతున్నాయి. ఈ రెండు రోజులు పని అయితే లేదు, ఎక్కడ మా అమ్మే వండుతుంది కదా ఏదో ఒకటి. ఎక్కువ పని అయితే లేదనమాట ఈ రెండు రోజులు.
పొద్దునే అంట్లు కడిగేసి వెళ్ళా, అయినా ఉన్నాయి చూడండి, షింక్లో ఉన్నాయి, రానే వస్తుంటాయి అంట్లు. ఫ్రిడ్జ్ తగలకుండా నడవండి. ఏంద్రా చెప్పురా, ఏంద్రా చెప్పేసేయరా ఆపేసి. ఏంద్రా ఏం చేసింది ఇప్పుడు దాకా చెప్పురా.
లైటింగ్ లేదని లైటింగ్ పెంచాడు. ఎక్కువ ఉంది, వాడు ఇంకా పెంచాడు.
అయితే నా వీడియో ప్రతిసారి చెడగొట్టు,
వాడు ఇంకా పెంచాడు.
వీడియో తీస్తానంటావు, నా వీడియో చెడగొడతా ఉంటావు.
ఆ చూడు బాగానే ఉన్నా.
అమ్మవారికి అమ్మవారు అయితే తెచ్చుకున్నానండి. అమ్మవారి ఫేస్ వస్తుంది కదా, మా అమ్మ దగ్గర మా అమ్మ దగ్గర చూసి నేను తెచ్చుకున్నా. అమ్మవారికి బుట్ట కూడా, చిన్న సైజు బుట్ట, బుట్టలో బియ్యం పోసి అమ్మవారిని పెట్టుకున్నాను. అద్దోండి మా పింకీ చూపించిద్ది, చూపి పింకీ. అద్దోండి మా అమ్మ దగ్గర చూసి నేను తెచ్చుకున్నాను అనమాట. ఆ బుట్ట చూసారా ఎంత బాగుందో అమ్మవారు. మా అమ్మ చేపించుకుంటుంది అమ్మవారి సైజు బుట్ట కావాలి అని చెప్పి, ఇంకా నాకు కూడా ఒకటి చేపించుమా, నాకు కూడా అమ్మవారు తీసుకోరా అని చెప్తే తీసుకొచ్చింది అనమాట. బాగుందా?
అలసిపోయాము ఈ పూటకి బాగా. ఈ రెండు రోజులైతే వంట పని లేదు. ఫస్ట్ పొద్దున్నే స్నానం చేయడం, భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ ఈ రోజు పొద్దున్నే లేచి స్నానం చే అదే పని చేసేసుకొని ఇంట్లో ఇల్లు జిమ్మి తుడిచేసుకొని దేవుడికి దీపారాధన చేసేసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం. ఇదే ఈ మూడు రోజులు. రేపు కూడా రా అని చెప్పి మా పెద్దమ్మ అంటుంది. ఓపిక ఉంటే వెళ్తానండి, ఓపిక లేకపోతే అదన్నమాట. ఈ అంట్ల వస్తూనే ఉంటాయి, రేపు కడుక్కోవచ్చు. ఈ పూటకైతే చక్కగా నిద్రపోవాలి. చికెన్ తినొచ్చాం కదా, మత్తుగా ఉంది. ఇదండి అరిసెలు అయితే భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి అరిసెలు. నువ్వుల అరిసెలు, నువ్వులైతే ఎక్కువగా వేశారు, అసలు చాలా బాగున్నాయి. మొత్తం తినేసాం, అయిపోయాయి నువ్వులు అరిసెలు మొత్తం తినేసాం, అయిపోయాయి. డబ్బాలో పోస్తాను పింకి, ఇవి కూడా
హ్మ్.
అయిపోయాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడే పప్పు చెక్కలు అరిసెలు అయిపోయాయి. ఇంకా మనుగుపూలు కొంచెం మిగిలాయి అన్నమాట, మా అమ్మ తెచ్చింది. మొన్న మా ఆయన ఏమో అరిసెలు తీసుకొచ్చాడు, అవి కూడా అయిపోయాయి. మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తినేస్తామండి, దాచిపెట్టుకొని తినం, ఎప్పటికప్పుడే. పప్పు చెక్కలు అయితే నిజంగా చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద పప్పు చెక్కలు తినేసాం, రెండు రోజుల్లో తినేసాం. చూడు బుట్టంతా ఆయిల్.
మీరు ఎలా చేసుకున్నారు భోగి, సంక్రాంతి, కనుమ? ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా ఫ్యామిలీస్తో? అప్పాలు బాగా తిన్నారా? అరిసెలు, పప్పు చెక్కలు అదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి. అప్పాలు తిని చక్కగా నిద్రపోండి. బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్.